ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాలని, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన హామీల్ని ఏ ఒక్కటి రైతాంగానికి అమలు చేయలేదు. కౌలు రైతులకి నూతన చట్టం తీసుకొస్తానన్నారు, ఇవ్వలేదు. సులభంగా కౌలు గుర్తింపు కార్డులు ఇస్తామన్నారు, అవి జరగలేదు. అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు పెట్టుబడి సాయం చేస్తానన్నారు, ఇంతవరకు అతి లేదు, గతి లేదు. అంతేకాదు ఉచిత పంటల బీమా పథకాన్ని స్థానంలో దాన్ని రద్దు చేసి స్వచ్ఛంద బీమా పథకాన్ని అంటే పెట్టి కౌలు రైతుల మీద భారం మోపే పద్ధతులు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. అది కాకుండా చిన్న సన్నకారు కౌలు రైతులు వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. ఉపాధి కల్పిస్తున్న వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కీలకమైన భూమిని ప్రాజెక్టుల పేరుతో, పారిశ్రామికవేత్తల పేరుతో, రాజధాని పేరుతో ఇష్టారాజ్యంగా వాళ్ళు భూ సేకరణ చేస్తున్నారు, భూ సమీకరణ చేస్తూ ఉన్నారు. దీనివల్ల బాగా బలైపోయేది, నష్టపోయేది చిన్న సన్నకారు రైతులు. ఆ భూమి మీద ఆధారపడి బతికే కౌలు రైతులు ముఖ్యంగా నష్టపోతారు. ఇటువంటి దాన్ని ప్రజా ఆమోదం లేకుండా, గ్రామ సభ ఆమోదం లేకుండా, రైతుల అభిప్రాయాన్ని పరిగణలో తీసుకోకుండా బలవంత భూసేకరణ చేస్తే ఈ కూటమి ప్రభుత్వానికి తగిన రీతిలో, తగిన పద్ధతుల్లో ఈ రైతాంగం, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరిస్తా ఉన్నాం.